తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రిజర్వాయర్ కట్టలే, ఒక్క నీళ్ళ చుక్క రాలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై వేల ఎకరాలకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం పై తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చినప్పుడు మిగతా ఐదు లక్షల పదమూడు వేలు వచ్చింది. ఇక్కడికి దగ్గరికి పోయి ఆడికి పోయి మొత్తం కూడా నేను ఇనాగ్రేషన్ చేస్తాను పోయింది. ఆ మోటార్లు స్టార్ట్ చేస్తాను అనుకుంటే ఈయన వచ్చిందని చెప్పేసి వెంటనే మొత్తం అసలు అసలు స్టార్టే కాలే. నలభై ఆరు కిలోమీటర్లు సమ్మక్క సాగర్ దగ్గర సమ్మక్క సాగర్ బ్యారేజ్ కట్టించింది కేసీఆర్ గారు. పాయింట్ దగ్గర ఎక్కడైతే నీళ్లు ఎక్కువ తీసుకోవాలని. అక్కడి నుంచి వెళ్ళి రామప్ప దగ్గర నుంచి వెళ్ళి దేవన్నపేటకు నలభై ఆరు కిలోమీటర్ల టన్నెల్ తవ్వించింది కేసీఆర్ గారు. ఆ దేవన్నపేట నుంచి వెళ్ళి ఏడు కిలోమీటర్లు ధర్మసాగర్కి పంపు లైన్ పైప్ లైన్ వేపించింది కేసీఆర్ గారు. దానికోసం అని చెప్పేసి అలా మోటార్లు పెట్టించింది కేసీఆర్ గారు. ఫేజ్ వన్ లో మూడు వందల యాభై క్యూసెక్ల నీళ్ళ కోసం ఫేజ్ వన్ తయారు చేసుకున్నాం. ఫేజ్ టూలో ఐదు వందల యాభై క్యూసెక్ల కోసం తయారు చేసుకున్నారు. ఈ మూడు వందల యాభై ఐదు వందల యాభై సరిపోవు బాబు, పెట్టుకుంటే చాలా ఎక్కువ పెట్టుకోవాలని చెప్పేసి మూడు వందల యాభై ఐదు వందల యాభై కలిస్తే తొమ్మిది వందలు, తొమ్మిది వందలకు డబల్ పద్దెనిమిది వందల క్యూసెక్లతో ఇవాళ దేవన్నపేటలో మూడు పంపులు, ఒక్కోటి ఆరు వందల క్యూసెక్లతో మూడు పంపులు పద్దెనిమిది వందల క్యూసెక్లతో ఇవాళ పోయించినట్టు చేసింది కేసీఆర్ గారు. ఆ చేయించిన దానికి ఆస్ట్రియా నుంచి పంపులు వస్తే ఇద్దరు మంత్రులను తీసుకొని నేను పోయింది. పోతే ఆనైతే బరకతున్న వాళ్ళు పోవాలి కానీ తాశిలో పోతే అదవుతుందా? అంతే కదా. మళ్ళీ రెండోసారి వచ్చింది, ఖచ్చితంగా మంత్రులందరూ వచ్చి అక్కడే కూర్చొని ఎట్లయినా ఆన్ చేయాలని, అవి నీ ఎట్లయినా నువ్వు మొయ్యనని మొరాయించి కూర్చున్నాయి. మళ్ళా రెండోసారి మళ్ళీ అసెంబ్లీ వస్తుంటే మళ్ళా వచ్చిండ్రు, మళ్ళా మూడు ఆన్ చేస్తుంటే మూడు ఆన్ చేస్తే మూడు కాదు ఒకటే ఆన్ చేయను రూపాయి అని చెప్పేసి అంటే మళ్ళా రెండు గంటలు అయిన తర్వాత ఎట్లా అంతకుముందు పని చేసినాయి, ధర్మశాలలో నీళ్లు పోస్తే అన్న మొత్తం నీళ్లు పోసి స్నానం చేసి వచ్చింది అక్కడికి. మళ్ళీ ఈయన పోగానే మళ్ళీ బంద్ అయినాయి. బంద్ అయితే చెప్పింది దాన్ని కొద్దిగా పక్కన పెట్టండి బాబు, కొద్దిగా ఏదైనా చేసి అని చెప్పి వచ్చిన మంత్రులు వాళ్ళని అడిగితే ఈయన కొద్దిగా పక్కకు పోతే మళ్ళీ ఆన్ అయితే సార్ అని చెప్పేసి అంటే మెల్లగేదో మాట్లాడుతున్న మాట్లాడుతున్నాడు పక్క తీసుకోపోయినారు. అప్పుడు ఒకటి ఆన్ అయింది. అంటే అటువంటి అదృష్టవంతుడు. నీళ్లు ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయంటే కూడా ఆ మెకానిక్ పంపులు కూడా చివరికి సిద్ధపడతలేవు, మనుషులు కాదు. రెండు వేల నాలుగు నుంచే నువ్వు నిన్నెవరు కూడా ఇక్కడున్న ప్రజలు మర్చిపోయినరు. ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు ఓడిస్తున్నారు. మళ్ళా గులాబీ జెండా వేసుకుంటేనే నిన్ను రెండు వేల పద్నాలుగులో ఎంపీగా గెలిపించిండ్రు, నీకు నామినేటర్లో మొత్తం కూడా ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ గులాబీ జెండా ఉంటుంది, మళ్ళీ నేను ఎమ్మెల్యే గెలిపించినాం.